తూర్పుగోదావరి జిల్లా గోకవరంలో వైసీపీకి ఎదురుదెబ్బ తగిలింది. వైసీపీకి చెందిన పలువురు దళిత నాయకులు ఆ పార్టీకి గుడ్ బై చెప్పి బీజేపీలో చేరనున్నట్టు ప్రకటించారు. విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడు కంబాల శ్రీనివాసరావు చేస్తున్న సేవా కార్యక్రమాలు తమకు ఎంతో నచ్చాయని, కాబట్టి ఆయనతో ప్రయాణం చేస్తామని వారు తెలిపారు. ఎంతో మంది పేద ప్రజలకు సహకారాలు చేస్తూ ఎక్కువగా దళితులకు ఎంతగానో ఆదుకున్నారన్నారు. ఇలాంటి వ్యక్తి రాజకీయాల్లోకి వస్తే ప్రజలకు మరింత మేలు జరుగుతుందన్నారు. ఎప్పుడు ఎలాంటి ఆపదలు వచ్చినా నేరుగా తనతో చెప్పుకోమని కంబాల శ్రీనివాసరావు హామీ ఇచ్చారు.
నా పేరు గౌడ్ లక్ష్మి. ముఖ్యంగా ఈరోజు కంబాల శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో బీజేపీ నాయకత్వంలోని మేము ఈరోజు బీజేపీ పార్టీలో చేరదలిచాం.
నా పేరు ఉంగరాల ఆదివిష్ణు, తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం రంపేరంపాలెం గ్రామం. నేను గత పద్నాలుగు సంవత్సరాలుగా అంటే రెండు వేల పదకొండు మార్చి పన్నెండవ తేదీన ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించిందో అదే జగ్గంపేట పట్టణంలో జ్యోతుల నెహ్రూ గారి ఆధ్వర్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో మేము ఆ రోజున పార్టీలో చేరి గత పద్నాలుగు సంవత్సరాలుగా మూడు సార్వత్రిక ఎన్నికలు జరిగాయండి జగ్గంపేట నియోజకవర్గంలో. మూడు సార్లు కూడా రెండు సార్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల విజయానికి, అంటే రెండు వేల పద్నాలుగులో జ్యోతుల నెహ్రూ గారి విజయానికి, రెండు వేల పంతొమ్మిదిలో జ్యోతుల చంటిబాబు గారి విజయానికి, అలాగే స్థానిక సంస్థల్లో కూడా మరి జడ్పీటీసీలుగా ఈ గోకవరం మండలంలో రెండుసార్లు వైసీపీ విజయం సాధించింది. పాలూరు బోసిబాబు గారు, దాసరి శ్రీరంగ ప్రసాద్ రమేష్ గారు, వీరందరి విజయానికి కూడా ఒక అహర్నిశలో ఒక సైనికుడిలాగా క్రమశిక్షణ కలిగి, నిబద్ధత కలిగి, చిత్తశుద్ధితో, అంకిత భావంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయానికి ఎన్నికలు ఏవైనా సరే, స్థానిక సంస్థలైనా, సర్పంచులైనా, ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా సరే, మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో బంధుత్వాలను కూడా పక్కన పెట్టి పార్టీ అభ్యర్థుల విజయం కోసం మరి సైనికుల్లా పనిచేయడం జరిగింది. అంతటి సుదీర్ఘమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఉన్నటువంటి అనుబంధాన్ని ఈవేళ నేను దాన్ని వదులుకుని ఈవేళ భారతీయ జనతా పార్టీలో చేరడానికి నిర్ణయించుకున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేను గోకవరం మండల కార్యదర్శిగా నెహ్రూ గారు నన్ను నియమించారు అప్పట్లో. ఆ తర్వాత చంటిబాబు గారు ఆధ్వర్యంలో మళ్ళీ మండల ప్రచార కమిటీ చైర్మన్గా వివిధ బాధ్యతలు నిర్వహించి పార్టీకి నా వంతు కృషి నేను చేశాను. అయితే ఇప్పుడు ఎందుకు నేను పార్టీ మారవలసి వస్తుంది అంటే, భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ ఒక మాట చెప్పారు, యజ్ఞదాచరతి శ్రేష్ఠ తత్తదేవే తరో జనః సయత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే అని చెప్పారు. అంటే ఈ లోకంలో ఉత్తములు దేనిని ఆచరిస్తారో లోకమంతా దానిని ఆచరిస్తుంది, ఉత్తములు దేనిని ప్రమాణంగా తీసుకుంటారో లోకం దానినే ప్రమాణంగా తీసుకుంటుందని ఆయన ఏదైతే చెప్పారో అది అక్షర సత్యం. ఈరోజు దేశంలో ఉత్తమమైనటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఆయన యొక్క బాటలో నడవ నడవాలని కంబాల శ్రీనివాసరావు గారు నిర్ణయం చేస్తే, మరి ఉత్తముడైనటువంటి కంబాల శ్రీనివాసరావు గారి బాటలో నడవాలని నేను, మా పార్టీ సహచరులు అనేక మంది, అదేవిధంగా అనేక మంది ప్రజలు, అనేక మంది కార్యకర్తలు కూడా ఆ యొక్క బాటలో నడవడానికి మేము ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి, క్రియాశీలక సభ్యత్వానికి రాజీనామా చేసి రేపు జరిగేటటువంటి భారతీయ జనతా పార్టీ బహిరంగ సభలో రాష్ట్ర అధ్యక్షులు శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి గారి సమక్షంలో శ్రీ కంబాల శ్రీనివాసరావు గారి నాయకత్వంలో మేము భారతీయ జనతా పార్టీలో చేరడానికి నిర్ణయించుకున్నాం. కారణం ఏమిటంటే విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు, ధార్మిక నాయకులు, హైందవ విప్లవ జ్యోతి, పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి శ్రీ కంబాల శ్రీనివాసరావు గారు చేపట్టినటువంటి కార్యక్రమాలు మమ్మల్ని ఎంతగానో ఆకర్షించాయి.